హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మా ఫ్రెండు ఒక 6 నెలల కిందట 40,000 రేటు పెట్టి పాడావునైతే హెచ్ఎఫ్ ప్యాచెస్ కదా, అది ప్యాచెస్ ఆవునైతే తీసుకొచ్చాడు. వాళ్ళు వచ్చేసి రోజు మీద 10 లీటర్ల పాల కెపాసిటీ అని చెప్పారంట. అది విని అన్న ఆవునైతే తీసుకొచ్చాడు. ఇప్పుడు పాలు చూస్తే చాలా తక్కువ అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మీరు కూడా ఈ వీడియో చూడండి, అతని బాధ ఏంటో మీకే అర్థమవుతుంది. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనం పాలు అయితే పిండి చూద్దాము, ఎన్ని పాలు ఇస్తుంది, ఏం కథ అనేది బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఏం పేరన్నా?
నారాయణప్ప.
నారాయణప్ప, పలమనేరు, గంగవరం అన్నమాట. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మనం పాలు పిండే లైవ్ వీడియో అయితే చూద్దాము. ఓకే, సరేనా? పాలు అయితే పిండుదాము. ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఇస్తుందినా?
2 లీటర్లు ఇస్తాను.
40,000 కొంటే 2,000, 2 లీటర్లు అంటే పొద్దున 2, సాయంత్రం 2. అదనమాట. చూసారు కదా,
దళారీలు మోసం.
దళారులు మోసం చేస్తున్నారు. ఏడ సంతలో పట్టావా లేకుంటే డైరీ ఫారం?
ఇంటికాడే.
ఇంటికాడనే కొన్నావా? దీనికి ఫీడ్ అందు ఎంత ఖర్చు వస్తుంది రోజుకు?
రోజుకంటే నేను రైస్ బూస వచ్చి 1400.
రైసా? రైస్ మూట 1400.
పొట్టు బూస వచ్చి 900.
ఏది?
పొట్టు బూస, గోధుమ.
గోధుమ పొట్టు అది 1500.
అట్లా తెచ్చేసి ఇట్లా అయిపోతుంది.
అంటే నెలకు ఒకసారా?
నెలకు ఒకసారి.
నెలకు ఒకసారి ఒక్కొక్క మూట. దీనికి వచ్చే ఖర్చు అది 1500, అది ఒక 1000, 2500 పెడుతున్నావు. ఈ దాదాపు
అది ఇచ్చేది వచ్చి బిల్లుకి 2000 ఇస్తాను. 2000.
2000 అంటే వారానికే ఇప్పుడు?
15 రోజులు.
15 రోజులకు 2000 పాలు బిల్లు వచ్చేది. అదనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్నా ఇప్పుడు ఎన్నో ఈత అదే నువ్వు పట్టుకొచ్చినావు దాన్ని?
వాళ్ళు రెండో ఈత అని చెప్పిన ఊరికే.
రెండో ఈత అంటే నువ్వు పాడావునా తీసుకొచ్చినావు, సూడావునా?
దూడ అమ్మేసి ఒక నెల రోజులు అయింది అట్లా అని చెప్పి.
దూడ అమ్మేసినారు, నెల రోజులు పాడి. అప్పుడు ఫస్ట్లో ఎంత ఉన్నాయి పాలు?
అంతేనా, 3.
6 నెలలు అయిన, 6 నెలల పాడావని తీసుకొచ్చినారు.
ఒక నెల అయింది.
అది అనమాట. 6 నెలల ఆవును నెల ఆవు అని చెప్పి వీళ్ళకైతే వాళ్ళైతే అమ్మేసినారనమాట. వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఇదే పాలు ఇస్తుంది, ఎక్కువ ఇస్తుంది అదే?
ఇదే పాలు.
ఇదే 2 లీటర్లే పూటకు 2 లీటర్లు, రోజుకు 4 లీటర్లు. 40,000కు తీసుకొచ్చినావు. అదే అనమాట. 40,000కైతే అన్న తీసుకొచ్చినాడు. ఇప్పుడు 40,000 తీసుకొచ్చినప్పటి నుంచి రోజుకు 4 లీటర్లు పాల కెపాసిటీ. ఎన్నో ఈత అని చెప్పినారు అప్పుడు?
రెండో ఈత అని చెప్పారు.
రెండో ఈత, సెకండ్ లాక్టివేషన్ అని బ్రదర్కి అయితే చెప్పినారంట. మరి ఆవు చూసుకున్నట్టయితే వీళ్ళకు నెలకు వచ్చేసి 2500 దీనికి దానా ఖర్చు. దానా ఖర్చు మామూలుగా కసువు కాకుండా 2500కు దానా ఖర్చు అయితే పెడుతున్నారు. ఆవు చూసుకుంటే సెకండ్ లాక్టివేషన్ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రోజు మీద 4 లీటర్ల పాల కెపాసిటీ. అదే కొనేటప్పుడు రైతులైతే జాగ్రత్తగా అయితే కొనాలి అనమాట. మనం వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మనం అయితే కొనకూడదు. ఇప్పుడు రైతు అయితే ఇప్పటికి ఎన్నాళ్ళు అయినా తీసుకొచ్చి?
4 నెలలు.
4 నెలలు అయిపోయింది. 4 నెలల నుంచి పాలు ఇస్తానే ఉంది. 2 లీటర్లు రోజుకు 4 లీటర్లు. ఇప్పుడు అవి ఎన్ని లీటర్లు ఏంటైనా?
1.5 అయింది.
1.5 బురుగు బోను, అది బురుగు బోను 1.5 లీటరు అదే అనమాట. దయచేసి ఎవరైనా కూడా అంటే వాళ్ళు ఏమైనా పాలు పిండుకొని తీసుకోమని చెప్పినారా లేకుంటే ఎట్టట?
బాగున్నది ఆవు అని దళారి మోసం చేశాడు.
దళారులు మోసం చేసినారు. ఆవు బాగుంది నీకు ఫోన్ చేసి రమ్మన్నారా ఎట్లా? ఆహా ఆహా, ఫోన్ చేసి రమ్మని చెప్పినారంట బ్రదర్ను వచ్చేసి.
ఫోన్ చేసే.
వాళ్ళైతే ఎంత ఇచ్చారని చెప్పినారు ఫస్ట్?
5.
5 లీటర్లు పూటకు 5 లీటర్లు ఇస్తామని చెప్పి రోజుకు 10 లీటర్లు, 10 లీటర్లు అని చెప్పి రోజుకు 4 లీటర్ల పాల కెపాసిటీ ఆవునైతే ఇచ్చారు. మనకు లాక్టివేషన్ కూడా చూసుకున్నట్టయితే ఎక్కువే అయితే ఉన్నది. సెకండ్ లాక్టివేషన్ అని వాళ్ళైతే చెప్పినారంట. ఇట్లా ఉంటుంది అనమాట. ఆవుల పట్ల కొద్దిగా అవగాహన ఉండి ఆవులు తీసుకున్నట్టయితే రైతులకు కొద్దో గొప్ప లాభం అయితే ఉంటుంది. లేకపోతే మనం మోసపోయినామంటే దళారుల దగ్గర మనం చాలా నష్టపోతాం అన్నమాట. ఇప్పుడు దూడ కూడా లేకుండానే మీరు ఒట్టి ఆవునే తీసుకొచ్చినారు ఇక్కడికి. ఆహా, అదనమాట. దూడ లేకుండానే ఆవునైతే తీసుకొచ్చారు. ఇప్పటికి దాదాపు 1.5 లీటర్ ఏంటైనా? అది 1.5 లీటరు. దాని నిండా వస్తే 2 లీటర్లా? అది అనమాట. అది ఫుల్గా మనకు ఆ కుక్కరు, రైస్ కుక్కరు నిండితే 2 లీటర్ల పాల కెపాసిటీ అయితే వస్తుంది. చూద్దాము. ఇంకా దూడ లేదు కాబట్టి మొత్తం పిండాల్సిందే కదా.
ఇది దూడలేరు కాబట్టి మనకు మొత్తం అన్ని పాలైతే పితికేసుకోవాలి. రోజుకు 3 పూట్ల కసువు వేస్తారా? అంటే పచ్చిగడ్డ లేకుంటే ఎండు కసువా?
మొత్తం పచ్చిగడ్డేనా?
మొత్తం పచ్చిగడ్డే. అవునులే, మీకు ఫీల్డ్ ఉండదు కాబట్టి రేషంలో మొత్తం అంతా తీసుకొచ్చి వస్తారు.
చూడు, ఎండుకోసం వేరే వాళ్ళు ఇచ్చినారు, అది వేసినాం కొంచెం.
ఇప్పుడు అవి 2 లీటర్లు ఉంటాయా?
అంతేనా, 2 లీటర్లు ఉంటాయి.
ఇది వచ్చేసి 2 లీటర్లు. ఇప్పుడు ఎట్లా మీరు టౌన్కి తీసుకుపోతారా దీంట్లోనూ?
ఇక్కడే డైరీ వాళ్ళు వస్తారు.
డైరీ వాళ్ళు ఇక్కడికే వస్తారనమాట.
అవునా?
అది చూశారు కదా, మనకు బురుగు పోను మనకు 2 లీటర్లు అయితే పాలైతే స్వచ్ఛమైన పాలైతే వచ్చాయి. వాళ్ళు డైరీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ మనకు పాల క్యాన్ అయితే పెట్టారు, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు. ఇప్పుడు రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి కదనా?
రేట్లు ఏం బాగానే ఇస్తాను డైరీ వాళ్ళు.
డైరీ వాళ్ళు ఇస్తారా?
36, 37 ఇస్తాను.
ఏమంటే మనకు ఇంకా కొద్దిగా పాలు ఎక్కువ ఇచ్చే మనకు బాగుంటుంది. ఆ పీడు ఖర్చు అదంతా కూడా మనకు వస్తుంది కాబట్టి కొద్దిగా పాలు ఇంకా వాళ్ళు 10 లీటర్లు అనేది ఒక 6 లీటర్లు ఇచ్చినా కూడా మనకు సంతోషంగా ఉండిందో.
అవునా? ఏంటి?
అదే అనమాట. అట్లుంటుంది. మీరు ఆవులు తీసుకునేటప్పుడైతే కొద్దిగా జాగ్రత్త పడి ఆవులు అయితే తీసుకోండి. ఓసారి మోసపోయినామంటే మళ్ళీ మళ్ళీ కాదనమాట. సెకండ్ లాక్టేషన్ ఆవు అని చెప్పి వాళ్ళైతే అమ్మడం అయితే బ్రదర్కి అయితే జరిగిందనమాట. ఓకే, మరి మీరు కూడా రైతులు జాగ్రత్త పడండి, ఇలాంటి ఆవులు తీసుకొని నష్టపోవద్దని నా మనవి అయితే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. పాలైతే 2 లీటర్లు అయితే ఇస్తుంది. నెలకు వచ్చేసి 2500 దానికి దానా ఖర్చు అయితే అవుతుంది. ఓన్లీ దానా ఖర్చే. మళ్ళీ దానికి గడ్డి వచ్చేసి మనం పొలంలోకి వెళ్ళి తీసుకొచ్చి దానికి 3 పూట్ల గడ్డి వేయాలి. అలాగే దానా కూడా మనము డబ్బులు ఇచ్చి కొనకొచ్చి వేయాలన్నమాట. మీరే అర్థం చేసుకోండి, ఆవులు కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్త అయితే తీసుకోండి. కొన్ని కొన్ని చోట్ల అట్టయితే జరుగుతూ ఉంటుంది. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి, ఆవులు తీసుకునేటప్పుడు జాగ్రత్త అయితే వహించండి. సరేనా? ఓకే.
ఓకే.